జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
పాటల ఖుషీవరుడు సుకవితా శరథి దాశరథి. జూలై 22 దాశరథి శత జయంతి. ఆ సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమం. కవిగా, సినిమా పాటల రచయితగా దాశరథి ప్రజల హృదయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. విప్లవోద్యమాల బాటలో నడిచి ఆ తర్వాత అభ్యుదయ భావ వీణను కరకంకణంగా ధరించి సినిమాల్లోకి వచ్చిన సుకవిత శరథి దాశరథి. అందుకే ఆయన పాటలో ఫైర్ ఉంది. ఆవేశమే కాదు, ఆవేదన, ఆత్మీయత, లాలిత్యము ఉన్నాయి. దాశరథి మాటలు అలాగే ఉండేవి. సినిమా పాటకు భావుకతను అద్ది తన పాట కోటి రతనాల వీణ అన్నట్టు భాషించిన సుకవి దాశరథి. మాణిక్యాల్లాంటి కవితలతో, పాటలతో వాగ్దేవి సరస్వతి గళసీమలో పూదండ వేసిన దాశరథి అప్పటి వరంగల్ జిల్లా చిన్నగూడూరులో 1925 జూలై 22న పుట్టారు. దాశరథి పూర్తి పేరు దాశరథి కృష్ణమాచార్యులు. ఆయన ఉర్దూ, అరబ్బీ, పారసీ భాషలు బాగా తెలిసిన కవి. ఆయన ఉర్దూ మీడియంలో చదువుకోవడం ఇందుకు కారణం కావచ్చు. ఆ రోజుల్లో తెలంగాణలో తెలుగు మీడియం పాఠశాలలు లేవనే చెప్పాలి. నిజాం పాలనలో తెలుగులో చదువుకుంటే తప్పు. అందుకే దాశరథి ఉర్దూ మీడియంలో చదువుకోవాల్సి వచ్చింది. దాశరథి జీవితంలో చాలా భాగం ఉద్యమాల్లోనే గడిచింది. మహాత్ముడి భావాల్ని అక్షరాయుధాలుగా చేసి ప్రజల్లో ప్రచారం చేసి చైతన్యం కలిగించారు. రెండు మహోన్నత లక్ష్యాల సాధన కోసం ప్రభవించిన ఉద్యమాల్లో దాశరథి దూకారు. ఒకటి స్వాతంత్ర్యోద్యమం కాగా, రెండోది నిజాం నిరంకుశ పాలనకు, రజాకారులకు వ్యతిరేకంగా సాగింది. అంతేకాదు, దాశరథి కవిత్వాన్ని కూడా రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి సామాజిక నేపథ్యం, అభ్యుదయ దృక్పథం ఉన్న సామాన్యుడి కవిత్వం. రెండో పార్శ్వం సినిమా పాటలు. ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే కవిత్వం రాయడం ప్రారంభించారు. సంప్రదాయానికి సామాజిక స్పృహను, అభ్యుదయాన్ని జోడించి పాటలు రాసిన కవి దాశరథి. రుబాయీలు రాశారు, గాలిబ్ గీతాలను తెలుగులోకి అనువదించారు.
దాశరథి సినీ కవిత్వంలోనూ సొవగలు సోయగాలు ఉన్నాయి. విప్లవం ఒకవైపు, భక్తిభావం మరోవైపు, తేట వలపు ఇంకోవైపు, ఇలా ఒక్కో బాటను ఎంచుకుని పాటలు రాశారు దాశరథి. దాశరథి సినిమా పాటల్లో లాలిత్యం ఉంది, అల్లరి ఉంది. ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న దాశరథి అంతే ఉత్సాహంతో పాటలు రాశారు. సినిమా పాటకు పారసీకపు పరిమళాల అత్తరులు అద్దారు. ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే విందుకే నిషా కనుల దాన అనే పాట ఎంతో హాయిగాను పరవశంతోనూ సాగుతుంది. ఈ పాటలో తెలుగు పదాల్లా కనిపించే ఖుషీగా, హుషారుగా, నిషా అనే పదాలు నిజానికి తెలుగు పదాలు కావు. ఉత్సాహానికి మత్తుకు సంకేతాలుగా నిలిచే ఇతర భాషా పదాలు. కానీ తెలుగు మాటల మాదిరే అనిపిస్తాయి. అదే దాశరథి చమత్కారం. ఈ పాటను ఇప్పుడు విన్నా మన మనసుకు ఖుషీగానే ఉంటుంది. మనుషుల మనసుల్లో భావం తెలిసిన కవి కాబట్టి దాశరథి మూగ మనసుల్లో గోదారి గట్టుంది, గట్టుమీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది అనే పాట రాశారు. ఆయన పాటల్లో ప్రేమ, విరహం కలబోసి ఉంటాయి. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము అంటూనే నీకోసం నీకోసం నా గానం నా ప్రాణం నీకోసం అని కూడా రాశారు. కనరాని దేముడే కనిపించినాడే అని ప్రేయసి ఎంతో మురిసిపోతుంది. కానీ అంతలోనే కనిపించి అంతలో కన్ను మరుగాయే అని బాధపడుతుంది. ఈ పాటలో రెండు మాటల్లో రెండు భిన్న భావాలను వెలయించారు దాశరథి. ఇక ఇంకో పాట దీపాలు వెలిగే పరదాలు తొలగే ప్రియురాలు పిలిచి రావోయి ప్రియురాలు పిలిచి రావోయి అని రాసిన దాశరథి వలపు పిలుపులే కాదు, తనలోని భక్తి తత్పరతను ప్రదర్శింపచేశారు. అందుకే ఆధ్యాత్మిక చింతనతో పాటు జీవిత సత్యాన్ని కూడా చెప్పిన నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును అని భక్తితో భక్తుడు ఆర్తిగా అంతరంగాన్ని ఆవిష్కరించే పాటను రాశారు. ఇక ఆయన రాసిన ప్రేమ గీతాలకు లెక్కే లేదు. సినిమా పాటకు లయ ప్రధానం. అది దాశరథి కవిత్వంలోనే కాదు, పాటల్లోనూ కనిపిస్తుంది. ఎన్ని రకాలుగా ఎంతటి వైవిధ్యంతో ఏ పాట రాసినా అందులో దాశరథి తప్పక దర్శనమిచ్చారు. అదే ఆయన ప్రత్యేకత. ఆయన పాటలు దివిలో విరిసిన పారిజాతం వంటివి, కవిలో మెదిలిన ప్రేమ గీతం వంటివి.
అక్కినేని నాగేశ్వరరావు నటించిన వాగ్దానం సినిమాతో పాటల పల్లవి అందుకున్న దాశరథి ఆ తర్వాత ఎన్నో పాటల్లో ప్రజ్ఞా పాటవాల్ని ప్రదర్శించారు. వేలాది పాటలు రాసిన దాశరథి ఓ కవితా శరథి, పాటల ఖుషీవరుడు. దాశరథి శత జయంతి సందర్భంగా ఆయనకు నివాళి.